అరే బర్లేవిరా?
లేవు.
లేవా?
తెలియదు.
కాదురా, బర్ల పాలు పిండాలిరా. బర్లను తీసుకురమ్మంటే ఏం చేసినావు? తీసుకురాపో, చెరువు కట్టకపో తీసుకపోయినావు కదా అటు.
ఓడిపోయింది పని పెట్టాం, అడివి పోయింది అడవి.
అడవికి పోయినావా? అడవిలో వాళ్ళకి ఏందిరా అడవికి తీసుకపోతే పులులు తిరుగు కాదురా, పులులు తిరుగుతానే కాదురా.
లే తెలియదు, తెలియదు అక్క. పోయిన ఫోన్ ఎంకనన్నా ఎంత?
అడవికి తీసుకపోయి ఆడ తోలేసినావా, మూరగుట్టకు తోలేసినావా?
లేవు.
లేవంటే ఏమి బర్లేవిరా?
లే ఎప్పుడైతే లే అక్క.
అరే బర్ల పాలు పిండాలిరా, బర్ల బర్ల పాలు పిండాలి.
సుమతక్క పాట పాట చేసే పాట పాట.
నీకు ఏం చెప్తాను డ్యాన్సులు చేస్తావని అలా ఈత కొట్టి వచ్చినావట. ఏ ఏమన్నా జనగలు గిట్లా పట్టినాయిరా?
లే అక్క, తెలియదు. లేవు.
తెలియదు అని అంటారు. జనగలు పెట్టినాయారా నీకు? ఆ షెర్ల చేసినవాట కాదు, ఆడు చేపలు పట్టేటోళ్ళు వాళ్ళు అదే మాట అంటారు. అట్లా వాడు బర్లను తీసుకొచ్చిండు, అలా పెట్టి మొత్తం స్నానం చేసినాను. ఏ మొక్కజొన్న చేలో పోతా నేను దండగలు కట్టాలరా. ఇదేందిరా నాకు ఇదే చికాకు.
లే అక్క, ఎంత?
అయ్యయ్యో మా ఆయన నన్ను కొడతారు రా. వేలకు వేలు దండలు దండగలు అడుగుతారు రా. మొక్కజొన్న చేలు యాసంగి మొక్కజొన్న పోసిండు రా, వరి చేను పెట్టిల్లు రా, పెసర చేను వేసిండు, బొబ్బర్లు వేసిండు, పల్లి చేను వేసిండు.
లే అంకన లే లేవు అంకనన్నా.
నీ ఏకడ సల్ల కూడా ఎవర్రా ఎంకన్నా ఎక్కడ ఎంకన్నా అంటారో ఇటు చూసి నాకెళ్ళి మాట్లాడు. బర్లను నీకు ఐదు బర్రెలు ఇచ్చిన,
లే అక్క, లేదు లేవు.
ఐదు బర్రెలు ఇచ్చిన. ఆ బర్లను కాసుకురా పోరా. ఇప్పుడు నీ పాలు పిండాలిరా. దుయ్య పిల్లలు అక్కడ మొత్తుకుంటానే రా. పచ్చగడ్డి గిట్ల తీసుకొచ్చి అలా పెట్టిన.
లే అక్క, తెల లే.
నువ్వు అవి చేపలు పట్టిన ఈతలు కొట్టిన జనగలు పట్టిన అన్నారు. మరి అవేవి అవి ఇటు అడవిలో తోలినవా?
పోలేక పోలేవు.
మరి అడవిలో పోయినా ఎట్లా చెప్పినావు?
పోలే అంకన పోలే.
పరికి పనులు తిని కూడా తిరిగినవా?
పోలేవు తెలియదు.
మరి ఎక్కడికి పోయినావు?
మరి ఎటు పోయింది పోయింది తెలలేవు.
నమ్మన్న బర్రెలేవి లేవు లేవు అని అన్నిటికీ మాట్లాడతానవురా నువ్వు.
లేదు. కొంచెం లేకనన్నా చేద్దాం.
మా మా ఆయన కొడతారు రా, మా అత్త వచ్చి కూడా తిడుతుంది రా. మా అత్త అయితే నా చికెన్కిలా పడుతుంది. లక్ష యాభై వేలు పెట్టి బర్లను తీసుకొస్తే నువ్వు ఆపే అంటే ఇయ్యలేదు.
లేంకన లేంకనన్నా చేద్దామా?
ఆదివారం నేను ఫంక్షన్ పోయేస్తానని పోయి నువ్వు వచ్చినావని ఆ షికాకు చేసి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ తిడతారు, మోర గుట్టకు పోయినాయి అని అంటావు.
అదిగో
అరే పులి తిరుగుతాందిరా.
మరి పోయినా అక్క, చేద్దాం అక్క. పోయినా పోనే.
పోయినాయా? పోయినాయి. ఇక పోతా మా అత్త నన్ను కొడుతుందిరా. మా మామ కూడా నీకు గింత బుజ్జి కింద భయం లేదని మా మామ అంటాడు. మా అత్త అయితే నా చికెన్ బట్టే కొడుతుంది.
మరి భయం అంటే భయం
భయం లేదా నీకు?
లేదు, భయం లేదు.
నీకు భయం లేదు, నాకున్నది భయం.
అలాగే లేవు.
లక్ష యాభై వేలు పెట్టి ఆ బర్లను కొన్నా నేను.
మరి కొనే పోయినా అంకనన్నా.
కట్టు అన్నం పెట్టాను, అన్నం పెట్టాను నేను. చేపల కూర కూడా వండినా అన్నం పెట్టాను. ఆ చెరువు కాడ పోయిన వాళ్ళందరూ నాకు చెప్పిండ్రు, నువ్వు ఏంది ఇట్నే కూర్చున్నావు, నన్ను తిడతాడు మా ఆయన.
లేక సుమతక్క.
ఏ నీ సుమలతక్క సల్లగుండా డీజే డ్యాన్స్లు ఇట్లా ఇట్లా ఎగురుకుంటా ఇట్లా ఇట్లా ఊపుకుంటున్నావట నీళ్ళ. వాళ్ళందరూ నాకు చెప్తాండ్రు.
లేకనన్నా.
లేదు లేదు, అగో అక్కడ చెట్లకు నీళ్ళు కడతా అంటే వాళ్ళు వచ్చి నాతో చెప్తూనే ఉన్నారు, నువ్వు
లేకనా లేకనా లేవు లేవు.
ఎక్కడున్నాయి బర్రెలు? కాదురా, బర్రె నువ్వు ఎక్కడ పెట్టి ఆ ఉదయగాడు నువ్వు ఆ రాముడు మీరంతా అక్కడ ఎగిరిండ్లట కాదురా?
తెలియదక్క.
ఏ తెలియదేంద్రా, మీరందరూ ఐదుగురు కలిసిపోయిండ్లట కాదురా?
పోలేవు జన పోయాంక పోలే అంకనన్నా పోలేవు.
మీరు ఐదుగురు పోయిండ్లట కదా,
పోలే ఎక్క పోలే అంకనన్నా.
ఐదుగురు పోయిండ్లట. ఆ బర్రెలను అటు వదిలిపెట్టిందట. మీరు పరి తెలియదా?
తెలియదు లేవు. లేవు.
పరికి పండ్లు తినుకుంటా అన్నం తినుకుంటా నీళ్ళలో డ్యాన్స్ కూడా చేసిందట.
ఏ తెలియదక్క పోలేక ఇంకనన్నా పోలే ఇంకనన్నా ఇదా.
ఆ ఆయన కాదు, ఆయనను ట్రాక్టర్ ఇటు చూడు, ఆయనను ట్రాక్టర్లా డీజే పెట్టవా మేము వేస్తాం. ఇంకో గిట్ల అన్నమాట, ఇగో గిట్ల అంటానమాట, డీజే పెట్టు డీజే పెట్టు నువ్వు ఇట్లా ఎగిరినావట్రా.
ఏ ఒళ్ళకంత పోయినా డీజే వాడు పోయిన డీజే పోయినా పోయినాక
ఒరే మా ఆయన నన్ను కొడతాడు రా. హృదయగాడు ఏడి?
వాడు పోయిన డీజే పోయినా డీజే డీజే ఎందుకు
ఇటు చూడు, హృదయగాడు ఏదిరా? నా ముఖం చూసి చెప్పురా, ఉదయగాడు ఎక్కడున్నాడు? హృదయగాడు ఎక్కడున్నాడు?
బడి బడికి మేము బడికి
వాడు బడి పోయిండా? మరి వాడు గొడ్లు ఎవరు, వాడిని బర్రెలు ఎవరు కాస్తాను?
తెలు తెలియదు
కాదురా, వాని బర్రెలు నువ్వు వాడు అంత ఎగిరిల్లట్రా. మా ఆయన కొడుతారా.
తెలియదు అక్క లేవు అక్క వాడు లేవు
ఏ ఏమంటారు? ఆ అడవిలా ఆ అడవిలో వేసి వచ్చినమాట పిల్లగాళ్ళకి ఇట్లా అందరూ అదే అంటారు, పెద్దలు కూడా అంటారు.
లేవు
మా నైట్
అరే నైటు బెర్రె పాలు పిండి అందరికి వాడికలు పోయాలరా. టీచర్లు ఉద్యోగస్తులకు నేనేరా వాడికలు పోసేది. ఇప్పుడు పోయకపోతే నన్ను అక్క మమ్మల్ని ఇంత మోసం చేసిన తిడతారా నన్ను.
తెలియక లేవక్క
లేదురా పొద్దుగాలంటే ఎక్కడన్నా ఎంకలాడతారు కానీ ఇప్పుడు తీసుకొచ్చి పోయాలరా. మళ్ళీ మా ఆయన కొడతాడు నన్ను. మరి బర్రెలను ఎక్కడన్నా నమ్మినావా?
మన అమ్మ తెలియదు లే పోలే
తెలియదా? మరి నీ జేబులో పైసలు అమ్మినావని అన్నావు ఒక మాట
మా అమ్మలే
మన
కాదా? అవన్నీ ఎక్కడ పంపించినావు? అడవిలో పంపించినావా?
తెలియదు
తెలియదే నన్ను. బర్రెలు ఏమి దండగంటే ఏదిరా?
పోలేక ఏం చేద్దాం అక్క పోలేక
అరే ఈ దండగళ్ళతో నువ్వు అందరు పోయినవాట, నాకు తెలియదు. నేను మా అక్కడికి అన్నం పెట్టను, మళ్ళీ మా ఆయన నన్ను కొడతాడు, నేనేం చేయను? నేను ఫంక్షన్కి వచ్చిపోయాను రా.
పోలేంకన పోలేంకనన్నా తెలియదు తెలియదు పోయిన భయం భయం పోనీ అంకన పోనీ ఏం చేద్దాం
లేకపోతే బర్రెలు పట్టుకొని నేనే పోదు, నా పచ్చగడ్డి అంతా తీసుకొచ్చి ఆడబెట్టిన. పోతే పోనీ అంటానవా?
పోనీ పోనీ ఏం చేద్దాం
వామ్మో నీకు దండమే పెట్టాలరా.
అటు అక్క
కాదురా అడవిలో ఉన్నాయని
ఏ లేక లేవు అరవి లేంకనన్నా లే తెలియదు అంకనన్నా లేవు
మరి గిట్లేమో ఎగిరినమాట, గిట్లేందో ఎగిరినమాట. ఏది డీజే పోయినావా?
ఏ పోయినా డీజే పోయినా
మరి డీజేకి నువ్వు పోతే నా బర్రెలు ఏమైనాయి?
లే తెలు పోలేవు ఎవరు సుఖ వేసుకోక
మా ఆయన పెడతారు. ఇవి తీసుకోవాలనా?
అరే
ఇవి వద్దా? అరే అంటే వంద రూపాయలు ఏదో కాసుకరమ్మని పోరంటే నీకు వంద రూపాయలు ఇస్తే ఇవి ఏమొద్దు బాట అని పైసలు లై నాకు బాగా తింటాను వారా.
లేక
ఇంకా నీకేమైనా బుద్ధి ఉన్నదా?
అర్థం అక్క
బర్రెలను తీసుకురా పని వంద రూపాయలు ఇచ్చిన.
వద్దాక ఏం చేద్దామన్నా
అరే మూడు పెద్ద బర్రెలు, రెండు చిన్న దుడ్డలు ఇంతింతాయి, అవి తీసుకుపోయి అడవిలో తోలినవరా, అడవి అవి తిరుగుతాను.
పోలేంకన పోలేంకనన్నా
మరి పైసలు ఎందుకు ఇచ్చినవరా? నీకేమైనా బుద్ధి ఉన్నదారా? నువ్వు కాసుకొస్తావని నేను నీకు వంద రూపాయలు ఇస్తే పైసలు ఏమద్దని కింద పడేస్తాను, అంత బలుపు ఎందుకురా నీకు?
ఏ పోనీ అక్క
పోనీయా? అరే పోనీతే మా అత్తమ్మ మామ నాకు అన్నం పెట్టరు, మా ఆయన నన్ను కొడతాడు. మా
పట్టద్దు రూపాయలు పట్టద్దు ఇసుకోక
ఏమద్దా తీసుకోవాలనా? నా బర్రెలను తీసుకురారా? నీ వంద రూపాయల మోకాన్ని నేను చూసుకుంటే నాకు వేలకు వేలు వస్తాయి రా బెర్రె పాలు.
లేక లేకనా ఏం చేద్దాం ఇంకనన్నా లేదు లేవు అరవి లేవు ఎంత పోలేక పోలే ఎక్కడ పో పోలే పోలేవు చిన్న పోలేవు
ఇదేనా?
అడవిలో లయన్లు ఉన్నాయిగా.
అరవి
ఆగో అడవిలో ఉన్నాయట్రా, వాళ్ళు అందరు చెప్పుతాను.
పోలేక దాకా పోలేక తెలదు.
నువ్వు ఎక్కడ తీసుకుపోయినావు? ఏది మల్లన్న వాకు తీసుకుపోయినావా? అది జగ్గేగూడెం చెరువు కిందికి తీసుకుపోయినావా?
పోలేక తెలదు.
నరసాపురం చెరువు కిందికి తీసుకుపోయినావా?
తెప్పు పోలేవు.
లేదు రాటు మొక్కజొన్నలు పోసిండ్లట వాళ్ళ చేనులలో పోతే ఇప్పుడు నేను దండగలు కట్టాలిరా వేలకు వేలు.
పోలేక దాకా పోలేవు.
ఆ? నీకు పైసలు ఇచ్చినందుకు నాకు ఇంత చికాకు పెట్టినవురా. నేను గంట సేపు తీసుకుపోదుపా.
ఏ వద్దక్క.
ఎక్కడ నేసుకోపింది పని నవ్వుతుందా? నడు నడు, నువ్వు నడువురా, నువ్వు నడు,
వద్దా వద్దా అక్క. వద్దన్నా ఎందుకన్నా?
నడువురా.
బాబా పోతున్నాక లేక లేవు తెలదాక ఎందుదాక రా రా.
బర్రెలను తీసుకో చూపిద్దురా. రారా, నువ్వు వస్తావా రావా?
లే ఇంకనన్నా ఎందుదా వద్దు రా పనవా.
ఇటునేరే. ఇగో ఇద్దరం కలిసి మోరగుట్ట పోతుందా, పోతుందా? మళ్ళీ ఇక్కడ ఆగినావు నువ్వు.
లేక
మా మా వాళ్ళు నన్ను కొడతారు. రారా, నువ్వు రారా, కాస్త రారా,
పంప పనవా కొట్టదు.
రారా.
అడవిలో ఉన్నాయి చూస్తుంది. అడవిలో వేసింది ఆ తాత, అడవిలో వేసిండు వాళ్ళు.
లేక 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 లేక.